కింద మీద ఊపు, మన ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్లో గుండాల జలపాతం తోపు. గుండాల జలపాతానికి రావాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి మామ. మామ, నా రిక్వెస్ట్ ఒకటే మామ, బాంచన్ మీ కాలు మొక్కుతా మామ. ఈ గుండాల జలపాతానికి వచ్చినాక మీరు ఈత రానోళ్ళు కూడా దయచేసి అక్కడ స్విమ్మింగ్ చేయకుండ్రి మామ. ఏందంటే మనల్ని నమ్మి మన కుటుంబం ఇంటికాడ ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ జలపాతంలో ఇద్దరు చనిపోయిండ్రు మామ. ఒక్కడేమో దండపల్లికి చెందినవాడు, ఇంకొకడేమో లాస్ట్ ఇయరే చనిపోయిండు, గోదావరిఖనికి చెందినవాడు. ఫుల్ ఎంజాయ్ చేయండ్రి, కానీ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండుండ్రి. సో ఇది నా రిక్వెస్ట్ మామ. సో మొత్తానికైతే బాహుబలి వాటర్ ఫాల్కి వచ్చిన, ఇక కిందికి వెళ్దాం మామ. సో ప్రజెంట్ అయితే పైన ఉన్నాను. ఈరోజు అయితే ఫ్లో బాగుంది. ఎర్లీ మార్నింగ్ నేను వచ్చిన ఇక్కడికి. సో ఎవరు రాలే. ఇక నిన్న నైట్ ఇక్కడనే ఉండే, మన గుండాల విలేజ్లో, కాబట్టి ఎర్లీ మార్నింగ్ వచ్చిన. సో ఇది చెప్పేద్దామనే నేను వచ్చిన. యాక్చువల్లీ ఎన్నో వీడియోస్ తీసిన కానీ వచ్చిన మామ. సో ఇక ఏంది, లేట్ చేయకుండా కిందికి వెళ్దాం, చూద్దాం ఒకసారి. పైనుంచి కూడా వ్యూ చూపిస్తాను మామ. ఓకే, ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండ్రి మామ. మామ, పైనుంచి వ్యూ మామ చూడుండ్రి, చాలా పెద్ద వాటర్ ఫాల్ మామ. కింద కనబడుతుందా చూడుండ్రి, ఆల్రెడీ ఫుల్ ఫ్లో ఉంది మామ. ఇదే మామ గుండాల జలపాతం చూడుండ్రి. సో ఇంకా కిందికి వెళ్ళాలి చూడుండ్రి. చూడండి, పైనుంచి వచ్చిన మామ ఇట్లా. కింద చూడండి, పడితే కథం. వర్త్ మామ, వర్త్. మామ, బండలైతే పాకురు పట్టున్నాయి, జాగ్రత్తగా కాలు వేయాలి. చూడండి మామ, నీళ్ళు పడుతున్నాయి మామ, అందుకే వీడియో బ్లర్గా వస్తుంది. అబ్బా, మంచిగా అనిపిస్తుంది మామ, మంచిగా అనిపిస్తుంది.
గుట్ట ఎక్కుతుంటే పులుసు కారుతుంది. అమ్మ, దిగేటప్పుడు సింపుల్గా దిగిన, దిగేటప్పుడు పులుసు కారుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే Tribe Village Channelని సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ తీసినాక ఇక్కడికి చేరుకుంది. అమ్మా, పులుసు కారుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా వాటర్ ఫాల్ ఉంది. ఇది కొంచెం చిన్న వాటర్ ఫాల్ ఉంటుంది, 30-40 అడుగులు. చూడండి, మామూలు ఫ్లో ఉంది. బాహుబలి వాటర్ ఫాల్ అయితే అక్కడ ఉంది. సో ఇంకొక వాటర్ ఫాల్ ఇక్కడ ఉంది. సో ఇంకొకటి గుట్టి వాటర్ ఫాల్ అటు ఉంటుంది. సో ఈ గుండాలలో మొత్తం వాటర్ ఫాల్స్. బాగా వర్షం ఉన్నప్పుడు ఇక్కడ వీడియో తీయాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి రోడ్ చూడండి, ఘోరంగా ఉంది భయ్యా. ఫుల్ బండలు తేలినాయి. కింద అయితే పెద్ద లోయ ఉంటది. మీకు కావాలంటే చూపిస్తాను. ఇక్కడ బండి ఆపి చూడండి, ఈ బండిని ఆఫ్ చేద్దాం. చాలా పెద్ద గుట్ట, చాలా డేంజరస్ గుట్ట. ఈ గుట్ట కాడ బండ్లు నడవడమే చాలా కష్టం. చూడండి, కింద పెద్ద లోయ, ఇక్కడ నుంచి పడితే ఎముకలు కూడా దొరకాయి. సో చూడండి, మొత్తం ఏడు మలుపులు ఉంటాయి. ఇంకా పైన కూడా ఇంకా రెండు మలుపులు ఉన్నాయి. సో ఇలాంటి ఘాట్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ లేదు. అందుకే తెలంగాణలో లదాఖ్ ఘాట్ అంటారు దీన్ని. సో గుండాల వాటర్ ఫాల్కి వెళ్ళేవాళ్ళు, గుండాల వాటర్ ఫాల్ అంటే బాహుబలి వాటర్ ఫాల్కి వెళ్ళేవాళ్ళు.
ఫ్రెండ్స్, ఈ బాహుబలి జలపాతానికి వెళ్ళాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటవ మార్గం మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం పెద్దయ్య దేవునికి వెళ్ళే రోడ్డు ఊట్ల గ్రామం మీదుగా గుండాల గ్రామానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇంతకుముందు చూపెట్టిన కదా, ఏడు మలుపులు ఉంటాయని. సో ఆ ఘాటు చాలా పెద్ద ఘాటు, అలాగే తెలంగాణలో డేంజరస్ ఘాటు. సో ఇంకొక మార్గమేమో తిర్యాని మండలం నుంచి కూడా వెళ్ళొచ్చు. కానీ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, చూడండి, బురద రోడ్డు, బండ్ల రోడ్డు ఇట్లా ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్న వ్లాగు నెక్స్ట్ వ్లాగు గుండాల టు రోంపల్లి అని ఉంటుంది నెక్స్ట్ వ్లాగు. ఆ వ్లాగ్ని కూడా ఖచ్చితంగా చూడండి. ఆ వ్లాగ్ని చూస్తే మీరు నిజంగా ఏడుస్తారు ఆ రోడ్ని చూసి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి.
బురద రోడ్డు, బండల రోడే. సో దండేపల్లి మండలం నుంచి వెళ్ళాలన్నా అంతే అడ్వెంచర్ చేయాలి, తిర్యాని మండలం నుంచి వెళ్ళాలన్నా అంతే అడ్వెంచర్ చేయాలి. సో ఈ వీడియో అయితే నెక్స్ట్ బ్లాగ్లో ఉంటుంది, గుండాల విలేజ్ టు రోంపెల్ అని. సో ఆ వీడియోని కూడా మీరు ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Me Vedama Venkatesh. Bye.